స్వర్ణాకర్షణ భైరవ పాశుపతం. పాశుపతము అంటే నమ్మకానికి ఏదైనా ఒక మంత్రాన్ని సంపుటీకరణం చేసి మనం అభిషేకం కానీ లేదా హోమం కానీ చేయటం, దీన్నే మనం పాశుపతము అంటారు. మంత్రశాస్త్రంలో దీనికి మించినటువంటిది ఏదీ లేదు. మంత్రశాస్త్రంలో చాలా ప్రధానమైనటువంటిది, ప్రయోగాలకు అన్నింటికీ కూడా తలమానికమైనటువంటిది ఈ పాశుపతం. ఇప్పుడు మనం ఈ పాశుపతాన్ని స్వర్ణాకర్షణ భైరవ హిరణ్యశూలిని ఈ రెండు మంత్రాలు సంపుటీకరణం చేసి చేస్తాం. అలా కనుక చేసినట్లయితే మీకు కావలసిన కోరికలన్నీ తీరిపోతాయి. ధనధాన్యాలు కానీ భోగభాగ్యాలు కానీ అన్నీ లభిస్తాయి. స్వర్ణాకర్షణ భైరవము హిరణ్యశూలిని కలిపి పాశుపతం కనుక చేసినట్లయితే మీకు ఆయురారోగ్య ఐశ్వర్యాలు అన్నీ కూడా సమృద్ధిగా లభిస్తాయి. అందుకే ఇప్పుడు మనం ఈ పాశుపతాన్ని చెబుతూ ఉన్నాం. ఇక నమ్మకంలో మొత్తం 11 అనువాకాలు ఉంటాయి. 11 అనువాకాలు. ఒక్కొక్క అనువాకంలోనూ 15 మంత్రాలు తగ్గకుండా ఉంటాయి. సుమారు 15 మంత్రాలు. అంటే 11 అనువాకాల్లోనూ కలిపి 11 15 165 ప్లస్ ఇంకొక 4 మంత్రాలు, అంటే కొన్ని అనువాకాల్లో 16 17 అలా ఉంటాయి. వెరసి నమ్మకంలో మొత్తం 169 మంత్రాలు ఉంటాయి. ఈ 169 మంత్రాలకి కూడా మనం ఈ స్వర్ణాకర్షణ భైరవ మంత్రాన్ని, హిరణ్యశూలిని మంత్రాన్ని సంపుటీకరణం చేసి ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం. మొట్టమొదటగా ఈ ప్రథమానువాకం, ఇందులో 15 మంత్రాలు ఉంటాయి. ఇప్పుడు చూడండి.